గత కొన్ని రోజుల క్రితం సాక్షిలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు అందుకు గాను కుప్పలో కేసు కూడా నమోదయ్యింది అయితే ఈ రోజు అరెస్ట్ చేశారు విచిత్రం ఏంటంటే అరెస్ట్ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజీలో ట్విట్టర్ అకౌంట్లో కానీ ఫేస్బుక్ పేజీలో కానీ ఒక ట్వీట్ చేశారు నాగార్జున యాదవ్ని పోలీసులు ఎందుకు అదుపులోకి తీసుకున్నారో తెలియటం లేదు కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు అరెస్ట్ చేయడమేంటి అని ఒక ట్వీట్ వేశారు నేనేమంటానంటే సింపుల్గా క్లియర్గా నాగార్జున యాదవ్ గారికి క్లారిటీ ఉందో వాళ్ళ కుటుంబ సభ్యులకి క్లారిటీ ఉందా క్లారిటీ లేని మీకే ఆ నూరు మీద వదిలేశారు ఎట్టా పడితే అట్ట మాట్లాడేరా అని చెప్పేశాను ఆ ఎట్టా పడితే అట్టా మాట్లాడేతున్నాడు ఆ డిబేట్లో కూర్చొని రీసెంట్గా రేవంత్ రెడ్డి గారిని అలాగే మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే మాట్లాడా గతంలో ఒకసారి వెంకటేశ్వర స్వామి వదిలేసాడు ఈసారి వదలని చెప్పేసి అని మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మేము అప్పుడే చెప్పాం ఒరే అబ్బాయి నూరు రోజులు తగ్గించుకోరా ఇలాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా కేసులు పెడతారు తర్వాత నువ్వే ఇబ్బంది పడతావు అధికారంలో ఉన్నంత ఎట్ట పడితే ఎట్ట మాట్లాడేశారు అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఆ నూటి రోజులు అలాగే సిక్కుతారని చెప్పాం కానీ లీగల్ కానీ వెళ్లే కదా వాడు వదిలేసి కదా క్లారిటీ ఉంది ఆడికి వాళ్ళని అరెస్ట్ చేయడానికి కూడా రీజన్ కూడా ఉంది చెప్తాను చూడు బాగా కేసు నమోదైనప్పుడు మన పైన మనకు నోటీసులు పంపిస్తారు నోటీసులు ఇస్తారు బాబు నీ పైన కేసు నమోదు పలానా తారీఖున రాను ఒకటికి విచారణకి రా అని చెప్పేసాను మనం వెళ్తే ఏముండదు వెళ్ళి మనం చేసిన వ్యాఖ్యల పైన వివరణ ఇచ్చుకుంటే ఏముండదు మనం ఎగ్గొట్టేసి తిరిగేసాం అనుకో కోర్టుకు వెళ్ళాడు కోర్టుకి వెళ్ళినప్పుడు కోర్టు కూడా పోలీసులు చెప్పారు తదుపరి విచారణ వరకు మేము అరెస్ట్ చేయమని చెప్పేశాము విచారణ జరగాలి కదా విచారణ జరగాలంటే నాగార్జున యాదవ్ గడి వెళ్ళాలి పిలిచినప్పుడు వెళ్ళాలి నోటీసులు ఇచ్చినప్పుడు వెళ్ళాలి నోటీసు తీసుకొని నోటీసులకి రెస్పాన్స్ అవ్వకుండా నేను అక్కడక్కడ గాలి తిరిగి తిరిగేస్తాను నా ఇష్టం వచ్చినట్టు తిరిగేస్తాను వెళ్ళాల్సిన అవసరం లేదులే సమాధానం చెప్పాల్సిన అవసరం లేదంటే కుదరదు దొంగలు అదుపులో తీసుకుంటారు ఇలాగే అరెస్టులు జరుగుతాయి జరిగితే జరగవా నోటీసులు ఇచ్చినప్పుడు మనం చక్కగా వెళ్ళి ఆ వ్యాక్తి ఎందుకు చేయాల్సి వచ్చిందో అసలు ఏమని చేసామో వివరణ ఇచ్చుకున్నాం అనుకో ఆ తర్వాత ఏం జరిగే తర్వాత జరుగుతుంది అరెస్టులు గట్టా ఉండవు కదా అంటే ఇదంటే అలడంట నోటీసులు తీసుకోవడంట నోటీసులకు రెస్పాన్స్ అవ్వడంట సమాధానాలు చెప్పడంట ఈ నదుపులో తీసుకుంటేనేమో కుటుంబ సభ్యులు ఆందోళనలో ఉన్నారు నాగార్జున యాదవ్ గారికి క్లారిటీ ఉంది వాళ్ళ కుటుంబ సభ్యులకి క్లారిటీ ఉంది ఎప్పుడైనా అరెస్ట్ చేస్తారు నన్ను అలా క్లారిటీ ఉంది క్లారిటీ లేని మీకే ఏది పడితే అది మాట్లాడిపించాడు సాక్షిలో కూర్చోబెట్టి మళ్ళీ ఇక్కడేమో ఒక్కేడిపిడ్డాము ముందు నుంచి చెప్తాను ఆడు కూడా చాలా సందర్భాల్లో చెప్పావురే నాగార్జునమ్మ చాలా పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నావు నువ్వు ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాట్లాడటప్పు చాలా దగ్గర పెట్టుకొని మాట్లాడట్రాప్పేసాను వాడు ఎలా ఇవాళ అరెస్ట్ అయ్యాడు రేపు పోయి ఉండో రేపు తెలుసు అనుకుంటా నేను అరెస్ట్ అయ్యాడు కదా వాళ్ళ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు చేసిన తర్వాత ఒక క్లారిటీ వచ్చింది ఏంటి అనేది ఇంకా వీడు ఒక్కడనే కాదు శ్రీరెడ్డి శ్రీరెడ్డి పైన కూడా కర్నూలులో కేసులు నమోదైనాయి గుంటూరులో నమోదైనాయి హైదరాబాద్లో రెండు కేసులు నమోదైనాయి బోర్గడ్ అనిల్గడి పైన తక్కువ లెక్కతో నాలుగో ఐదు నమోదైనాయి ఇలా సోషల్ మీడియాలో తల్లి చెల్లి తేడా లేకుండా అమనా బూతులు తిట్టే ప్రతి ఒక్కడి పైన ఇంచుమించు ఒక వంద మంది మీద కేసులు పైలేండి ఒకటి కాదు రెండు కాదు ఒక వంద మంది మీద అవన్నీ ఎమటే బయటికి రావాలి అరెస్ట్ అవుతా ఉంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అరెస్ట్ అవుతూ ఉంటే అవన్నీ బయటకు వస్తూ ఉంటాయి ఉదాహరణకు శ్రీరెడ్డి ఉంది ఇప్పుడు శ్రీరెడ్డి పైన నేను కర్నూలు కేసు నమోదు నమోదావు గారు ఫోన్ స్టాప్ చేసుకున్నట్ట చెన్నై నుంచి పరారు భయం పట్టుకున్నప్పుడే బోరుగడ్ అన్ని అయితే రిజల్ట్ రోజు కాంచి వాళ్ళకి కూడా ఆంధ్రప్రదేశ్లో కనీ కనిపించాల ఇంకా కొంతమంది ఉన్నారు అమెరికాలో కొంతమంది ఉంటారు ఆడేవాడో పంచు ప్రభు గారు కూడా ఒకడు లేదంటే ప్రదీప్ సంతా ఒకడు ఇంకా కొంతమంది ఇక్కడ కొంతమంది ఉన్నారు ట్విట్టర్ లో బూతులు వాళ్ళు అంటే మొక్కాలు చూపించుకు చీపించలేరు కానీ బుద్ధులు మాత్రం బ్రహ్మాండంగా కడతారు అలాంటి కొన్ని హ్యాండిల్స్ పైన తక్కువ లెక్కతో కొంతమంది మీద కేసులు పెట్టారు వాళ్ళని ఎవ్వరిని వదలరు రాజకీయ విమర్శలు చేసే వాళ్ళని రాజకీయ విమర్శలు చేస్తున్నారా పర్వాలేదురా అనుకుంటారు ఆమలక్కల బుద్ధులు తిడితే ఆమలకల బుద్ధులు తిడితే ఖచ్చితంగా కేసులు ఇలాగే కేసులు ఎదుర్కోవాల్సి వచ్చింది ఈ నాగార్జున గారిని ఎలాగైతే అరెస్ట్ చేశారు నెక్స్ట్ శ్రీరెడ్డిని అరెస్ట్ చేస్తారు బోర్గా అని కానీ ఎక్కడున్నా వదలరు ఖచ్చితంగా తీసుకొస్తారు ఆ ప్రయత్నాలు కూడా జరుగుతుందని చెప్పి గతంలో కాకపోతే చెప్పాను ఇంత ముందు వీడియోలో కూడా బోరగడ్డి గారిని ఈడ్చుకొస్తారు శ్రీరెడ్డిని పట్టుకొస్తారు ఈ నాగార్జున అమ్మ గారిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు ఆడి మాట్లాడిన మరుసటి రోజే చెప్పా ఒకే దీనిపైన ఖచ్చితంగా కేసు నమోదు అది నేను ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు ఏదో ఒక వివరణ ఇచ్చుకో లేకపోతే నువ్వే ఇబ్బంది పడతావా వాడు ఆడి విన్నా వాడు వాడి కొవ్వు అలాంటిది అది ఊళ్ళంతా కొవ్వు మాట కొవ్వు పట్టి చాలా ఏడ్చేడాడు ఇవాళ ఏమైంది అరస్ ఎత్తమో మరి ఒక్కేడుపులు నేను అందుకే అంట మనం మాట్లాడేటప్పుడే జాగ్రత్తగా మాట్లాడితే ఇక్కడ దాకా ఉండదు వాళ్ళ ఇప్పుడు ఉదాహరణకి తెలుగుదేశం నాయకులు ఎవరైనా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి వ్యక్తిగతంగా విమర్శలు చేశారనుకో నువ్వు వాళ్ళని ఉద్దేశించి వాళ్ళు ఏదైతే భాష ఉపయోగించారో అలాగే నువ్వు మాట్లాడ తప్పలేదు లేదు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా వ్యక్తిగతంగా విమర్శించడనుకో అప్పుడు కానీ ఒక అందం లేదు మరి ఎందుకంటే మీ ఏడుపులు వీడనే కాదు ఇంకా చాలా మంది ఉన్నారు ఇంకా పాఠాలు చెప్పి బోగ్గలు ఇంకా చాలా మంది ఉన్నారు నాగార్జున అమ్మ గారి కాకుండా ఇంకా పాఠాలు చెప్పు చాలా మంది ఉన్నారు అయ్యేశ్వర్ గారు అకే ఎస్ ప్రసాద్ అయ్యశ్వర్ గడయితే మరియు ఘోరం అనుకున్నాడు వదిలేసాడు పక్కా పట్టేయండి జర్నలిస్ట్ అని మర్చిపోయాడు ఆడొక జర్నలిస్ట్ అని మర్చిపోయాడు జర్నలిస్ట్ అని మర్చిపోయి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తగా పనిచేసేస్తున్నాడు ఇప్పుడు కొమ్ముడి అని శ్రీనివాస్ ఉన్నాడు రేవంత్ రెడ్డి గారి పైన నాగార్జున యాదవ్ అనుచిత వ్యాఖ్యలు చేశాడు జొమాటో బాయ్ అని వాడని వీడని ఇమీడియట్ గా ఆ లైవ్ ని డిలీట్ చేసేసాడు ఉంచలా ఎందుకు ఉంచలేదు నాగార్జున యాదవ్ మాట్లాడిన మాటలు తప్పు సో ఇది పెద్ద ఇష్యూ అవుద్ది దీన్ని మనమే డిలీట్ చేసుకోవాలి దీన్ని ఉంచకూడదని చెప్పి డిలీట్ చేసి మరి ఇది బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా మేనేజ్మెంట్ తో మాట్లాడుకోవాలి కదా నువ్వు నాగార్జున యాదవ్ అనేవాడు ఇక ఇలాంటి వ్యాఖ్యలు చేశాడని చెప్పేసి నా మొక్క కట్ చేయించడమో లేదు నీకు వీలు కాలేదు అనుకుంటే ఆ డెబ్యూట్ని డిలీట్ చేయడం ఏదో చేసుకోవాలి కదా చెయ్యరు వీళ్ళిపోవాలా మే ఎవరికి అంటే రెచ్చగొట్టే ప్రయత్నం అనమాట నాగార్జున యాదవ్ కూడా ఇలా అంటే మనం కూడా మాట్లాడేసి ఏం కాదు అని చెప్పాం ఏం అది ఇంతకు ముందు ఇంతకు ముందులాగా ఉండదు ఎవడు ఎక్కువ రాలిపోయి పేలిపోతే వాళ్ళు నేర్తారు లోపల ఖచ్చితంగా వాళ్ళ పని కేసులు నమోదు అవుతాయి అంటే నువ్వు రాజకీయ వంతులు చెప్తే అవ్వవు కానీ నువ్వు వ్యక్తిగతంగా నేను చంపేస్తాను చచ్చిపోవాలి పోటీ చేస్తావు అంటే ఖచ్చితంగా అరెస్టులు జరుగుతాయి